ప్రజల కోసం నిరంతరం శ్రమించే నా తమ్ముడు కళ్యాణ్ బాబుకి అందరూ తప్పకుండా ఓటు వేయండి అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వీడియోని రిలీజ్ చేస్తారు పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖ్రవాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి మేలు జరగాలి అనే విషయంలో ముందు వాడుగా ఉంటాడు తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాడు ఏ తలకైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాట్లాడుతుంటే బాధ వేస్తుంది అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్య ఒక మాట చెప్పాను నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మ ఇది మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ళ వాళ్ళని ప్రజాస్వామ్యం మరింత అని నమ్మి జనం కోసం జన అయ్యాడు తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి సాలి పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్ట సభలో అతని గొంతు మనం వినాలి జనమే జయను నమే జనసేనాని ఏమి చేయగలలో సమర్థవంతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం మీ చేతుల్లోనే ఉంది ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్